Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం పార్వతి గారు.
నమస్కారం.
పార్వతి గారు, మనం గత ఎపిసోడ్లో రియాక్షన్ రెస్పాన్స్ దీని గురించి చాలా చక్కగా వివరించారు, ఎన్నో విశేషాలు అందించారు, అవగాహన కల్పించారు మాకు. మరి అందులో భాగంగానే మనం పరోపకారం అనే విషయానికి వస్తే కనుక ఇది చాలా గొప్ప గుణం కదా. మనం ఎవరికైనా సేవ చేసినా కూడా దానిలో మనకెంతో ఆనందం లభిస్తుంది. ఆ రోజు మనకి ఎంతో సంతోషంగా ఉంటాం మనం కూడా. అసలు దీని యొక్క మహత్యాన్ని వివరిస్తారా?
నిజంగా సమాజంలో అందరి మధ్యలో ఉంటున్నప్పుడు మనకి మనస్ఫూర్తిగా సంతోషాన్ని, సంతృప్తిని ఇచ్చేది ఏమైనా ఉంది అని అంటే ఇతరులకి మనము ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా నిస్వార్థంగా సేవ చేసేయడమే. అటువంటి huge broad mind, huge broad heartedness, దాన్నే పరోపకార గుణము అని అంటారు. ఈ పరోపకార గుణం కోసము మన ధర్మశాస్త్రాలు ఎంతో చక్కగా చెప్తూ ఉన్నాయన్నమాట. శాస్త్రం చెప్పడమే ఎలా చెప్తుంది అంటే పరోపకారార్థం ఇదం శరీరం. ఈ శరీరం ఏదైతే ఉందో ఇది పరోపకారం కోసమే ఉన్నది అన్న విషయం గుర్తుపెట్టుకో అని చెప్తున్నాయి. దానికోసం అవి ఎలా చెప్తున్నాయి అంటే పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థం ఇదం శరీరం. అంటే వృక్షం ఎప్పుడూ తన ఫలాలను తను స్వీకరించదు. పరోపకారార్థం ఫలంతి వృక్ష. చెట్లన్నీ కూడా తమ ఫలాలని, తమ వాటిని అన్నింటినీ కూడా ఈ విశ్వ సేవలోనే ఉపయోగిస్తూ ఉన్నాయి. పరోపకారార్థం పరోపకారాయ దుహంతి నద్యః వహంతి నద్యః. నదులు ప్రవహిస్తూ ఉన్నాయి, కానీ నదీ తల్లి ఎప్పుడూ తన వాటర్ని తను స్వీకరించదు.
అవును.
విశ్వ కళ్యాణం కోసం, మానవ శ్రేయస్సు కోసమే అవి ఉపయోగిస్తూ ఉన్నాయి. వహంతి నద్యః పరోపకారాయ దుహంతి గావః. ఆవులు కానీ గేదెలు కానీ తమ పాలని ఇతరుల కోసమే, మానవుల కోసమే ఉపయోగిస్తూ ఉన్నాయి. మరి పరోపకారార్థం ఇదం శరీరం.
మరి ఈ శరీరము పరోపకారం కోసం, ఇతరుల సేవ కోసమే ఉన్నది అని ఈ పరోపకారం యొక్క ఈ గుణం యొక్క మహత్వాన్ని తెలుసుకుంటే మనం ఎంతో చక్కగా ఎన్నో రకాల సేవల్ని చేయొచ్చు. అలాగే దీపం వెలిగించినప్పుడు ఆ దీపం యొక్క కాంతి ఎంతో మందికి ప్రకాశాన్ని ఇచ్చి అజ్ఞాన అంధకారాన్ని తొలగించి ఇంట్లో ఉన్నటువంటి చీకటిని తొలగిస్తుంది. అలాగే నీ మనస్సులో, నీ హృదయంలో కూడా పరోపకారము అనేటువంటి గుణం అనేటువంటి దీపాన్ని వెలిగించుకుంటే ఎంతో మంది జీవితాలను మనం ఉద్ధరించడానికి అవకాశం ఉంటుంది అని ధర్మశాస్త్రాలన్నీ చెప్తూ ఉన్నాయి.
అలాగే పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని కూడా శాస్త్రంలో చెప్పబడింది కదండి.
<laughs>
దీని యొక్క అర్థాన్ని కూడా వివరించగలరు.
నిజంగా మొత్తం మహాభారతం అంతా కూడా 1,10,000 శ్లోకాలు. సో వేదవ్యాస మహర్షిని అడిగారు, రాబోయేది కలికాలము, కలియుగము, కలికాలంలో కలియుగంలో 1,10,000 శ్లోకాలతో ఉన్నటువంటి మహాభారతాన్ని ఎవరు చదవాలి, ఎంతమంది చదవాలి, ఎంతవరకు డైజెస్ట్ చేసుకోవాలి, మొత్తం సారాంశాన్ని ఒక్క మాటలో చెప్పండి అని అంటే దాని యొక్క సూక్ష్మ సారమే ఇదన్నమాట. పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ దుఃఖం. నువ్వు ఇతరులకి సేవ చెయ్యకపోయినా పర్వాలేదు, ఇతరులకి శాంతి కానీ సుఖం కానీ సంతోషం కానీ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇతరులకి హాని చేసేటువంటి ఏ విధమైనటువంటి పాపకర్మలు చెయ్యొద్దు, ఇతరులని బాధ పెట్టద్దు. ఆ శాపం మనకి తగులుతుంది, మళ్ళీ మనం దుఃఖానికి కారణమవుతుంది. సో పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ. సో ఇక్కడ ఎలా మనం ఇతరులకి ఉపకారం చేయగలం అనేది మనకి ఫస్ట్ ఒక భావన రావాలి. అందుకనే మనకు చిన్నప్పుడు స్కూల్ ప్రేయర్స్లో కానీ శాస్త్రంలో కానీ మనకి ఇది ఒకటి నేర్పిస్తారు, సర్వే జనాః
సుఖినో భవంతు,
సర్వే జనాః సుఖినో భవంతు, సమస్తాలోక సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రామి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ భవేత్. ఫస్ట్ ప్రేయర్ ఇది, నిజంగా ఇది ప్రేయర్. మర్చిపోయాం మనం ఈరోజు ఇంగ్లీష్ మీడియంలోకి వచ్చేసి. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్తాలోక సుఖినో భవంతు. భగవంతుడి దగ్గర ఎప్పుడు నేను బాగుండాలి నేను బాగుండాలని కోరుకోకూడదు.
అందరూ బాగుండాలి, మొత్తం విశ్వం బాగుండాలి, వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ దుఃఖాలు తొలగిపోవాలి. అవన్నీ తొలగిపోవాలి అని అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి వికర్మలు, పాపకర్మలు చేయకూడదు. వాళ్ళు ఏ విధమైనటువంటి వికర్మలు, పాపకర్మలు చేయకూడదు అంటే వాళ్ళకి సద్బుద్ధి కావాలి, వివేకం కావాలి. ఓ ఈశ్వర, అందుకనే మా బుద్ధిని ప్రచోదనం చేయండి, మాకు సద్బుద్ధిని ఇవ్వండి, మాకు వివేకాన్ని ఇవ్వండి అని ఇది మనకి ప్రేయర్ ఉంది. ఈ భావన ఉండాలి. కాకపోతే మాయ అనేది ఏం చేస్తుంది అంటే ఒక లిమిటెడ్ మైండ్ సెట్, నేను నా పిల్లలు అంతే, 100 సంవత్సరాలు బ్రతికినా 1000 సంవత్సరాలు బ్రతికినా వాళ్ళ కోసమే పాకులాడుతూ ఉంటాం. 5 తరాలు తినాలి, 7 తరాలు తినాలి అని ఆలోచిస్తూ ఆస్తులు సంపాదన చేస్తూ కూడబెడుతూ కూడబెడుతూ అధర్మం ప్రకారం చేస్తూ ఉంటాం. స్వార్థం వచ్చేస్తుంది, అహంకారం వచ్చేస్తుంది, పరోపకార గుణం కలిగి ఉండడము అనేది క్షీణిస్తూ ఉంటాం. అందుకనే ఫస్ట్ నుంచి ప్రేయర్స్లో అందరూ సుఖంగా ఉండాలి. ఆ అందరిలో నేను కూడా ఉంటాను కదా. అందరి సుఖాన్ని కోరుకున్నప్పుడు స్వతహాగానే నేను కూడా చాలా సుఖీగా ఉంటాను అని. అయితే చాలామంది యొక్క ప్రశ్న ఏంటి అని అంటే, ఎలా మనం పుణ్యం చేయగలం? ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుంది అంటే ధనం దానం చేస్తేనే పుణ్యము అని చెప్పట్లేదు. ధనం దానం చేస్తేనే పుణ్యము అని చెప్పట్లేదు. ఉదాహరణ కోసం మీ ఫ్రెండ్స్లో కానీ, మీ కొలీగ్స్లో కానీ, రిలేటివ్స్లో కానీ, మనకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరో ఒకరు ఉంటారు. పాపం వాళ్ళకి ఏదో హెల్త్ బాగలేక మనకి కాల్ చేశారు. మనీ కోసం కాల్ చేయలేదు, మన బ్లెస్సింగ్స్ కోసం కాల్ చేశారు. ఈరోజు ఇలా నాకు సర్జరీ ఉంది, ఆపరేషన్ ఉంది, హాస్పిటల్లో అడ్మిట్ అవుతూ ఉన్నాను, మంచిగా నేను ఆరోగ్యంగా చక్కగా తిరిగి రావాలి అని కోరుకోండి అని చెప్పారు. సో ఇప్పుడు మనలో ఒక రకమైనటువంటి స్వార్థపూరిత భావన ఉందనుకోండి, మనం కోరుకోలేము. సో ఇప్పుడు మనం ఏంటి, వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు, వాళ్ళ ఆపరేషన్ ఎంతో సక్సెస్ అయిపోయి ఎంతో చక్కగా ఎంతో ఆరోగ్యంగా ఇంకెప్పుడు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండాలి అనేటువంటి ఒక దీవెన ఇవ్వటము, ఒక ఆశీర్వాదం ఇవ్వటము కూడా పుణ్యమే. ఎవరైనా బాగా కష్టంలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, ఆపదలో ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడి ఆ డిస్టర్బెన్స్ నుంచి, ఆ నెగిటివిటీ నుంచి వాళ్ళని మనం బయటకు తీసి వాళ్ళ మనస్సుకి ఓదార్పునిచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేసి సెల్ఫ్ ఎస్టీమ్ని పెంచేలా చేసి వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ ఇచ్చి వాళ్ళ పర్సనాలిటీని మార్చడం కూడా పుణ్యమే.
కదా. సో కాబట్టి ధనం దానం చేస్తేనే పుణ్యము అని ఎప్పుడు శాస్త్రం చెప్పట్లేదు అని అనమాట. మన దగ్గర ఏవైతే ఉందో ఎదుటి వ్యక్తి యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని మనకున్న దానిలో మనం దానం చేయడం వలన అది ఎంతో పుణ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. సో ఈ రకంగా శాస్త్రం చెప్తుంది. మరి ఎప్పుడు మనలో పరోపకార గుణం బయలుదేరుతుంది? దానికి సైకాలజీ ఎలా చెప్తుంది అంటే, బాగా పరోపకార గుణం కోసం చింతన ఉండాలి, నిస్వార్థం ఉండాలి. ఈ విశ్వ కళ్యాణ కార్యంలో నా వంతు సహయోగాన్ని నేను అందించాలి అనేటువంటి ఒక భావన ఉండాలన్నమాట. దీనికోసం మన మైండ్ని బాగా ఇన్స్పిరేషన్ చేసి మోటివేట్ చేసేటువంటి కొన్ని కథలు వినడం వలన, కొన్ని ఇన్స్పిరేషనల్ స్టోరీస్ వినటం వలన మనస్సుకి ఒక ఉమంగ ఉత్సాహం కలుగుతుంది, నేను కూడా పరోపకార భావన కలిగి ఉండాలి అని. చరిత్రలో అలా ఎంతో మంది మహానుభావులు, మహారాజులు, ఎంతో మంది మహా వ్యక్తిత్వం కలిగినటువంటి వారు సంపద శాశ్వతం కాదు, ఇతరులని ఆదుకున్నటువంటి ఆనందమే శాశ్వతము అని వాళ్ళ యొక్క సంపదని విశ్వ కళ్యాణం కోసం ఉపయోగించినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మన పురాణాలలో కూడా ఎన్నో రకాల క్యారెక్టర్స్ ఉన్నాయన్నమాట. అందులో మనకి తెలుగులో వస్తుంది రంతి దేవుడి యొక్క క్యారెక్టర్ వస్తుంది. నా లాంగ్వేజ్ తెలుగు. అందులో రంతి దేవుడి కోసం ఎలా చెప్తారు అని అంటే, పూర్తి దానగుణం, ఏది అడిగినా కూడా ఒక క్షణం కూడా ఆలోచించకుండా నాకు ఆ పురుషోత్తముడు, ఆ భగవంతుడు నాకు సదా అన్ని పరిస్థితుల్లో ఆసరాగా సహాయకారిగా ఉండగా నేనెందుకు బాధపడాలి అని తిరిగి ప్రత్యుపకారాన్ని ఆశించకుండా దానం చేసినటువంటి మహానుభావుడు లిస్టుల్లో ఆయన చూపిస్తారు. ఆయన కోసం చెప్పేటప్పుడు ఆ తెలుగులో ఎలా చెప్తారు అని అంటే, ఆయనకున్నటువంటి సామ్రాజ్యం మొత్తాన్ని కూడా తన పిల్లలకి అప్పగించేసి వానప్రస్థ ఆశ్రమం తీసుకొని అడవులకు వెళ్తారట. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా రెండు కమండలాలను తీసుకొని వెళ్తారు. ఎందుకంటే వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా. అడవిలో వాళ్ళలాగా అన్నీ వదిలిపెట్టి తపస్సు చేస్తూ కూర్చున్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి వచ్చాడట, కొంచెం వాటర్ కావాలి, వాటర్ కావాలి, వాటర్ కావాలి అని. వాళ్ళ దగ్గర ఏం ఆస్తులు లేవు, సంపదలు లేవు, మొత్తం రాజ్యం ఇచ్చేశారు, ఎంతో దానం చేశారు. చివరికి వాటరు కూడా ఆ సమయంలో ఆ వ్యక్తి అడగంగానే నాకు ఆ పురుషోత్తముడు ఉన్నాడు, నాకు ఆ భగవంతుడు ఉన్నాడు అని కమండలంలో ఉన్న వాటరు కూడా ఒక్క బిందు, ఒక చుక్క డ్రాప్ కూడా ఉంచుకోకుండా దానం చేశారు.
<laughs> సో ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ విన్నప్పుడు కొంచెమైనా మన లోపల ఆ పరోపకార గుణం అనేది యాక్టివేట్ అవుతుంది. ఆ పరోపకార గుణం అనేది మనలో యాక్టివేట్ అవుతుంది. అలాగే మనకి తెలుగులో ఇదే వస్తుంది అనమాట.
హ్మ్.
ఏంటి అని అంటే శిబి చక్రవర్తి. నిజంగా శిబి చక్రవర్తి కోసం ఎలా చెప్తారు అని అంటే, పురాణాలలో ఒక డేగ పావురాన్ని తరుముకుంటూ తరుముకుంటూ ఆ పావురాన్ని తిందామని వస్తుంది. వచ్చి శిబి చక్రవర్తి దగ్గర వాలిపోతుంది అనమాట, నన్ను రక్షించు రాజా అని.
హ్మ్.
ఆ శిబి చక్రవర్తి అనేటువంటి మహారాజు ఏం చేస్తాడు అని అంటే, నువ్వు ఆ పావురాన్ని ఏం చెయ్యక, ఇది రాజ్యము, రాజ్యంలో అందరినీ సంరక్షించాల్సినటువంటి బాధ్యత నాకుంది, నీ కావాలి అంటే నన్ను తిను, పావురాన్ని రక్షించడం కోసం.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఏం చేస్తాడు అంటే తన కాల్లో ఉన్నటువంటి కొంత ఫ్లెష్ని కట్ చేసి మరి ఆ కాటాలో పెడతాడనమాట, బ్యాలెన్స్ తూకంలో పెడతాడు, ఈ మాంసం నువ్వు తిను అని. అది సరిపోదు, ఇది కూడా కట్ చేసి పెడతాడు, అది కూడా సరిపోదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక ఆ డేగ రూపంలో వచ్చింది అగ్నిదేవుడు అనమాట. శాస్త్రం ప్రకారం నీ దాన గుణానికి, నీ దయా దాక్షిణ్య హృదయానికి నేను మెచ్చాను నిన్ను, నీ వ్యక్తిత్వానికి నేను ప్రసన్నుణ్ణి అయ్యాను, చరిత్రలో నువ్వు చిరతార్థకంగా అలా నిలిచిపోతావు శిబి చక్రవర్తి అని.
హుహు.
ఇలా ఎంతో మంది మహానుభావులు, ఎంతో మంది దాన ధర్మ గుణాన్ని కలిగి ఉండి ఈ రోజుకి చరిత్రలో నిలిచిపోయారనమాట.
హ్మ్. హ్మ్.
అంతా అలా పరోపకారాయ పుణ్యాయ, నీ మాటల ద్వారా కానీ, నీ చేష్టల ద్వారా కానీ, నీ కర్మల ద్వారా కానీ, నీ ఆలోచనల ద్వారా కానీ వీలున్నంత వరకు మంచి చెయ్యి, మంచి చేసే పరిస్థితి లేకపోతే మాత్రం చెడు మాత్రం చెయ్యకు <laughs> అని శాస్త్రం చెప్తుంది.
హ్మ్. హ్మ్. పరోపకార గుణం కలిగి ఉండాలి అనంటే మన స్థితి, మన మనోభావము, వ్యక్తిత్వము ఎలా ఉండాలి?
అంతే కదా, ఏదైనా ఒక మంచి గుణాన్ని కలిగి ఉండాలి అంటే మీరు అడిగినట్టు మన మనోస్థితి బాగుండాలి, దాన్ని ఆ కైండ్నెస్ ఉండాలి, ఆ కంపాషన్ ఉండాలి, ఇతరుల యొక్క బాధని అర్థం చేసుకునేటువంటి హృదయం ఉండాలి, మనోస్థిరత ఉండాలి, విశాలమైనటువంటి బుద్ధి ఉండాలి, విశాలమైనటువంటి హృదయం కావాలి.
హ్మ్. హ్మ్.
సంకుచిత హృదయం కలిగి ఉన్నప్పుడు మాత్రం మనం ఏ విధంగానూ పరోపకారం చెయ్యలేము. ఎందుకంటే సంకుచిత హృదయం, లిమిటెడ్ హార్ట్ ఉన్నప్పుడు స్వార్థం, అహంకారం, నాకేమొస్తుంది, నీకిస్తే నాకేం వస్తుంది, రోజు డీలింగ్స్ అంతా అవే కదా.
హ్మ్.
వీళ్ళతో మాట్లాడితే నాకేమొస్తుంది, వీళ్ళతో ఉంటే నాకేమొస్తుంది, వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఫ్యూచర్లో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఇవన్నీ ఆలోచించుకునే ఈరోజు సంబంధాలు, వ్యవహారము ఉంది కదా. కానీ ఈ పరోపకార గుణాన్ని కలిగి ఉండాలి అని అంటే మాత్రం విశాలమైనటువంటి బుద్ధి, విశాల హృదయము, ఎదుటి వ్యక్తి యొక్క బాధని, దుఃఖాన్ని అర్థం చేసుకొని ఆ పరిస్థితిలో నేనుంటే ఎలా తల్లడిల్లిపోతాను అని ఆలోచించగలిగినప్పుడు మాత్రమే ఈ గుణం ఇమర్జ్ అవుతుంది, ఈ గుణం యాక్టివేట్ అవుతుంది, ఈ గుణంతో మనం ముందుకు వెళ్ళి ప్రకాశించగలము.
అవును. అంటే చివరిగా పరోపకారం అనే చక్కని గుణము మనలో ఉంటే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి? ఈ పరోపకారం అనే చక్కని గుణం లేకపోతే ఎలాంటి నష్టాలు కలుగుతాయండి?
సో ఈ పరోపకార గుణం కలిగి ఉండడం వలన ఏమవుతుంది, మనలో చాలా గుణాలు పెరుగుతాయి.
హ్మ్.
సో పరోపకార గుణం లేకపోతే ఏమవుతుందంటే స్వార్థం.
హ్మ్.
ఎప్పుడు చూసినా నేను, నాది, నా వారు, నా సంతోషం, నేను బాగుండాలి, నేను బాగుంటే చాలు, నా స్టేటస్, నా పొజిషన్, నా సంగతి ఏంటి, ఇవే ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ విశాలమైన భావన లేకపోతే సో ఇతరులను మనం అర్థం చేసుకోలేం,
హ్మ్.
వాళ్ళకి అవసరమైనప్పుడు ఏ రకంగానూ సహాయం చేయలేం, సంతోష పెట్టలేం. దుఃఖంలో బాధలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క కన్నీళ్లు మనం తుడవలేం. <laughs> పరోపకార గుణాన్ని కలిగి ఉన్నప్పుడు మనలో ఒక రకమైన నిస్వార్థత ఉంటుంది.
హ్మ్.
ఈ లైఫ్ని మనం అర్థం చేసుకుంటాం, మనలో దయాభావం పెరుగుతుంది, మనలో క్షమాగుణం పెరుగుతుంది, మనలో మైత్రి ఉంటుంది, మనలో స్నేహం ఉంటుంది, మనలో ఆనందం ఉంటుంది, మనలో సంతోషం ఉంటుంది, మనలో సుఖం ఉంటుంది. ఈ మొత్తం విశ్వం, ఈ మొత్తం జగత్తుని ఒక వసుదైక కుటుంబకంగా చూడగలిగేటువంటి ఒక సరి అయిన దృష్టి, సరి అయిన ఆలోచన విధానం డెవలప్ అవుతుంది. అంటే ఎప్పుడూ ఇలా ఆలోచించొద్దు, ఇది కలికాలము, ఇది కలియుగము, ఈ రోజుల్లో ఇలా ఎవరు ఉంటారు, ఈ రోజుల్లో ఇలా ఆలోచించేది ఎవరు అనేది ఎప్పుడూ ఆలోచించొద్దు.
హ్మ్.
అలా ఆలోచించాము అని అంటే మైండ్ ఇంకా అలాగే ఉండిపోతుంది.
హ్మ్.
అస్సలు అలా ఆలోచించొద్దు. ఏ యుగంలో అయినా, ఏ ఏజ్లో అయినా ఇతరులతో మనకి పని లేదు. నేను ఏ వ్యక్తిత్వంతో ఉన్నాను, నేను ఏ గుణంతో ఉన్నాను, నేను ఏ సంస్కారంతో ఉన్నాను, నేనేం విశ్వానికి సేవ చేస్తున్నాను, నేను నా జీవితంలో భగవంతునికి ఎంత కృతజ్ఞతతో ఉన్నాను, నా వలన ఎంతమందికి ఇతరుల కళ్యాణం జరుగుతుంది, ఉపయోగం అవుతుంది అనేటువంటి ఒక నిస్వార్థ భావన బయలుదేరాలి.
హ్మ్.
కొంతమంది ఎలా ఉంటారు, ఒక 100 రూపాయలు ఇచ్చేసి 100 మందికి చెప్పుకుంటారు.
<chuckles> ఆ!
అది వేస్ట్. ఇంకా ఈ చేత్తో చేసినటువంటి దానాన్ని ఈ చేత్తో మర్చిపోవాలి.
హ్మ్.
ఎడం చేత్తో చేసింది కుడి చేతికి కూడా తెలియకూడదు.
హ్మ్.
అటువంటి దానమే మనకి పుణ్యాన్ని ఇస్తుంది. నేను చేశాను, దానం చేశాను, పుణ్యకర్మ చేశాను, మొత్తం అంతా కూడా గోడల నిండా ఉండి ఒక పబ్లిసిటీ చేయించుకొని ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉంటే భగవంతుడు ఏమంటాడు అంటే, ఇక్కడే నువ్వు పుణ్యకర్మ అంతా తినేసావు, ఇంకా నీ వెనక ఏమొస్తుంది?
హ్మ్. హ్మ్.
సో అది కూడా పనికిరాదనమాట. ఎడం చేత్తో చేసినటువంటి పుణ్యం కుడి చేతికి కూడా తెలియకూడదు. అట్లాగా మనము పరోపకార గుణాన్ని కలిగి ఉన్నప్పుడు అది పుణ్యకర్మని మనకి జమ చేస్తుంది అనమాట.
హ్మ్. అంటే మనం కొన్ని సందర్భాలలో కొంతమంది దగ్గర వింటూ ఉంటాము. నేను ఎదుటి వారికి సాయం చేశానండి, కానీ అది నాకు చెడుగా ఆ ప్రభావం అనేది కలిగింది అని చెప్తూ ఉంటారు. దీని గురించి మీ సమాధానం?
ఎదుటి వ్యక్తికి మనం సాయం చేశాము కరెక్టే, కానీ ఏ భావనతో సహాయం చేశాము, ఏ ఇంటెన్షన్తో సహాయం చేశాము, ఏ ఫీలింగ్తో సహాయం చేశాము, ఏ హార్ట్తో సహాయం చేశాము, ఇది మోస్ట్ ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే భగవంతుడు ఏం చూస్తాడు అంటే నీ భావనని చూస్తాడు.
హ్మ్.
నువ్వు ఎంత చిత్తశుద్ధితో ఆ కర్మని చేశావు అనేది చూస్తాడు భగవంతుడు.
హ్మ్.
కోటి రూపాయలు ఇచ్చి కూడా ఇలా వేశాను అని అంటే దానికి ఏం ఫలం ఉండదు. కోటి రూపాయలు ఇచ్చాము, అహంకారంతో ఇచ్చాము, వాళ్ళకి అవసరం కాబట్టి ఇచ్చాము, స్వార్థంతో ఇచ్చాము,
హ్మ్. హ్మ్.
ఫలితం తక్కువ ఉంటుంది. మంచి భావనతో ఇచ్చామనుకోండి ఫలితం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ మీరు సహాయం చేశారు, ప్రత్యుపకారాన్ని తిరిగి ఆశించలేదనుకోండి, మీ పుణ్యఖాతా మీకు జమ అవుతుంది.
హుహు. హ్మ్.
ఇది కరెక్ట్ డ్రామాలో, ఈ కర్మక్షేత్రంలో.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ చెడే జరిగింది అని అంటే అది గత జన్మల యొక్క కర్మల యొక్క ప్రభావం అయి ఉంటుంది. అది ఆ సాయం చేయడం వలన జరిగింది అని ఎప్పుడూ ఆలోచించద్దు.
హుహు. హ్మ్.
ఒకవేళ అలాంటి అనుమానం ఏదైనా వచ్చినప్పుడు ఒక్కసారి ఎవరికి సహాయం చేసేటప్పుడైనా సరే పరమాత్మని స్మృతి చేసి, ఈశ్వరుణ్ణి స్మృతి చేసి, నేను వీళ్ళకి చేస్తూ ఉన్నాను, నీ కారణంగా చేస్తూ ఉన్నాను, నేను నిమిత్త మాత్రం భవ సవ్య సాచి, ఇది మీరే చూసుకోవాలి తండ్రి పరమాత్మ అని భారం ఆయన మీద పెట్టి చేసినప్పుడు మనకి ఇంకా ఏ విధమైన అన్యత్ర ఆలోచనలు మన మనస్సులో కలగవిక.
హ్మ్.
సో ఇలా పరోపకార గుణం అనేది చాలా చాలా అవసరం.
హ్మ్.
ఇక్కడ పరోపకారము అని అంటే ధనమే దానం చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దుఃఖంలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు వాళ్ళని మనం ఆదుకోగలిగినటువంటి, వాళ్ళకి సపోర్ట్ చేయగలిగినా కూడా అది పరోపకారమే. నిజంగా సృష్టిలో చాలామంది ఆత్మలకి, చాలామంది మహానుభావులకి ఆ పరోపకారము అనేటువంటి విశాలమైన గుణం కలిగి ఉన్నారు కాబట్టే ఈరోజు మనం కొన్ని ఫ్రీగా ట్రీట్మెంట్ చేసేటువంటి హాస్పిటల్స్ చూస్తూ ఉన్నాము, కొన్ని ఫ్రీగా ఎడ్యుకేషన్ చెప్పించేటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ చూస్తూ ఉన్నాము.
అవును.
ఈ పరోపకార గుణం లేకపోవడం వలన స్వార్థం పెరిగిపోయి లక్షలు సంపాదించి, కోట్లు సంపాదించి అధర్మ మార్గాన ఉండి అది ఎవ్వరికీ ఉపయోగపడకుండా వాళ్ళు సంతోషంగా లేక, ఎవరిని సంతోషపెట్టలేక బాధపడేటువంటి వాళ్ళని చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ మన మైండ్ని ఎలా ట్యూన్ చేయాలి అని అంటే, పరోపకారం నా సహజ స్వభావం, పరోపకారం నా సహజ సంస్కారం, పరోపకారం నాకు భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప దివ్య గుణం. నేను ఇతరులకి ఏదైతే మంచి చేస్తానో అది ఎప్పుడూ నా జీవితంలో మంచిగా జమ అవుతుంది. పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ దుఃఖాయ. ఈ స్తోత్రాన్ని మనం, ఈ ఫార్ములాని గుర్తుపెట్టుకుంటే ఎప్పుడు ఎవ్వరికి దుఃఖాన్ని ఇవ్వము. దుఃఖం ఇవ్వద్దు, దుఃఖం తీసుకోవద్దు.
పార్వతి గారు, ఈరోజు మాకు పరోపకారం అనే చక్కని గుణం, అసలు ఈ గుణం ఉండటం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయి, ఈ గుణం లేకపోవటం వల్ల ఎలాంటి నష్టాలు కలుగుతాయి, ఈ పరోపకారం అనే గుణాన్ని కలిగి ఉండాలి అని అంటే ఎలాంటి మనోస్వభావము, ఎలాంటి స్థితి, ఎలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి, చాలా చక్కని విషయాలు అందించారు. ధన్యవాదములండి. ఇదండి వాళ్ళ ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.